చెప్పుకోవడానికి సిగ్గు చెట్టు ఏం చేయడానికి మాట్లాడతాను మీరు అంతా నేను ఇట్లాగే మాట్లాడతాను ఏమనుకోండి అందుకే నేను మీకు చెప్పాను ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఒక కొడుకు అనుకోండి ఈ మాటలు ఎవరు చెప్పడం ఎందుకంటే సేవకులు కూడా ఈయన కాదు నేను గురించి నేను తెలుసుకొని అందుకే వచ్చాను నేను మంచి సేవకుల దగ్గరికి వస్తాను చాలా మంది కానుకల కోసం సేవ చేస్తారు ప్రతి చెట్టును నరకబడే నెల వేయబలు ఆయన ఫలించండి అనట్లా ఫలించండి అంటే మనం మాత్రమే మార మనసు వాపు తీసుకు ఆయన సాక్షిగా ఉండటమే మంచి ఫలము అంటున్నాడు మంచి అంటే నిన్ను వరేని పొరుగునే ప్రేమించాలి అనేక మందిని అగ్నిలో నుంచి అలాగే సాక్షిగా రక్షించాలి అది కానీ చేయకపోతే మీ కుటుంబాల్లో మీ ఇంటి కింద గొడ్డలు పెట్టున్నాడు ఏ రోజు ఆయన ఒక పెట్టు పెడతాడో తెలియదు సర్వనాశనం మీరు సంపాదించుకున్నంత పోతుంది ఇది వాస్తవం దేవుడు హెచ్చరించడానికి ఇక్కడ పంపించడేమో తెలుసుకోండి సిగ్గు తెలుసుకోండి సిగ్గు చెట్టు దయచేసి సిగరెట్లు బిడిలు మానండి మందు మానండి బిబ్బుచేరాన్ని మనం ఆ పొగాకు మీ చేకండి దానిలో మీరు ఎవరో పనులు చేయమాకండి పని లేకపోతే ఉపవాసం ప్రార్థన చేసుకోవాలి తిట్టాలి లేకపోతే పొగాల చేరుకు మీ పొలాల్లో పొగాకు పండితమని ఎవరు చెప్పాడు ఆయన వేరుపరిచాడు కదా మంచి చెట్లు పిచ్చి చెట్లు పిచ్చి చెట్లు ఎందుకు మీ పొలాల్లో పంటగా వేసుకుంటున్నావు జనాలందరూ క్యాన్సర్ తో చచ్చిపోతున్నారు దేవుడు ప్రేమించి ఇక్కడ దాకా నడిపించిన ఏసైకే సమస్త ఘనత మహిమ ప్రభావం చెందును గాక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి ప్రేమపూర్వకమైన వందనాలు పెద్దలు నా తల్లి సమానులు తల్లి సమానులు అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున వందనాలు నన్ను పరిచయం చేసే అంత గొప్ప వ్యక్తిని కాదు దేవుడు ఎందుకు మరి ప్రేమించాడు నా జీవితంలో ఏం జరిగిందో నేను పచ్చిగా చెప్పేసి వెళ్ళిపోతాను నేను ఇంకెప్పుడు మీకు కనిపించను మీరు కూడా నాకు కనిపించరు అనుకోకుండా వచ్చాను కాబట్టి పెద్ద సమయం లేదు ఎందుకంటే ముందుగా వాకింగ్ చెప్పిన నేను ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ సమయాన్ని వెళ్ళిచ్చిన నాకు ఇష్టం లేదు అనుకోకుండా వచ్చాము సరే ఏదో ఇటు పోతా ఈ మందిరం ఒకసారన్నా పల్లింపల్లి మందిరానికి వెళ్దాం కిషోర్ అన్న అంటే ఈ రోజు అడిగాడు అనుకోకుండా అందుకని ఏరియాలో ఉన్నాం కాబట్టి మీరు అందరూ కొంతమంది చూస్తుంటారు నాది ఫై మిషన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది దాంట్లో చాలా వీడియోస్ ఉంటాయి నేను సువార్త చేస్తూ ఉంటాను అయితే నేను ఎలా ఉండేవాడిని ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తాను అన్నీ కూడా మీకు వివరించి వెళ్ళిపోతాను టైం లేదు కాబట్టి ఒక పదిహేను నిమిషాలు ముగిస్తాను దయచేసి శ్రద్ధగా వినండి నా పేరు మల్లికార్జునరావు చల్లా నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించాను నాకు ఒక అక్క ఒక చెల్లి భార్య ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను పద్దెనిమిది సార్లు తిరుమల వెళ్ళి గుండు చేయించుకున్నాను కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి హిందూ టెంపుల్కి వెళ్ళి నా మొక్కుబళ్ళు అని తీర్చుకున్నాను గుండ్లు చేయించుకున్నాను కానీ ఎక్కడా కూడా నాకు శాంతి సమాధానం దొరకలేదు నేను అట్లాగే మిగిలిపోయాను ఇంకా ఇప్పటికి ప్రకాశం జిల్లా అంతా అయిపోయింది పద్నాలుగు వందల యాభై విలేజ్లో లక్ష మంది తోటి మాట్లాడాను నెల్లూరు జిల్లాలో మూడు మండలాలు పూర్తి చేశాను ఇంకా కొంచెం కొరవలు ఉన్నాయి ఇప్పటి వరకు యాభై తొమ్మిది మంది బాబు తీసుకుని తీసుకున్నారు నేను అనుకున్నాను నేను మిస్ అయిపోయింది నిద్రే కానీ యాభై తొమ్మిది మందిని ప్రభువులను నడిపించాను నా సాక్ష్యం సాక్షి మీదలేండి ఇంకా చెప్పాలంటే చాలా బట్టిది మరి సమయం లేదు కాబట్టి అందుకని దయచేసి ఏమనుకోబాలంటే మనం అంతా క్రైస్తవులం కదా కొన్ని హెచ్చరికలు దేవుడు ఏం చెప్తున్నాడు మనం ఏం చేస్తున్నాం దీనికి ఫాలో అవుతుంది దేవుడి చిత్తం అయితే ఇంకెప్పుడన్నా వచ్చి నేను చెప్తాను కనీసం రెండు గంటలు పట్టింది అన్నీ పోయినా కూడా దేవుని సమర్థన చేస్తాను ఎందుకు చేస్తాను అనేది నేను మీకు చెప్తాను ఒకసారి ఏమనుకోకుండా బైబిల్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఇప్పటివరకు బైబిల్ అంతా వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి మిమ్మల్ని భక్తులు అంటారు భక్తిహీనులు అంటారు మీ వల్లే సగం దేవుదని పేరు చెప్పుకోవటానికి సిగ్గుచేటు బాప్తీస్ని తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి మిగతా వాళ్ళకి ఏమైంది సరే బాప్తీస్ని తీసుకున్న వాళ్ళు బల్లారాధన ఎంతమంది చేస్తున్నారు ఒకసారి చేతులు ఎత్తండి సరే కొన్ని వాక్యాలు గమనిద్దాం నేను వాక్యం చెప్పినంత పాస్టర్ని కాదు నేను జస్ట్ విశ్వాసని మీలాగే ఒక్కడిని ఎందుకు మరి దేవుడు ఎందుకు పనికిరాని కూడా ఎందుకు మీ ముందు నిలబెట్టాడు అదేమీ లేదు నాకు ఎందుకు పనికిరాని అయితే జస్ట్ మీకు చూపిస్తాను బైబిల్ వాక్యం ఏం చేస్తుంది మనం ఏం చేస్తున్నాం మార్కు శువార్త పదహారో అధ్యాయము పదహారవ వచనం సమయం లేదు కాబట్టి నేనే చదువుతాను దయచేసి గమనించండి నమ్మి బాగుదేశం పొందిన వాడు రక్షింపడను నమ్మని వానికి శిక్ష విధింపడను మీరంతా యేసు ప్రభు దేవుడైన నమ్మి కూడా బాప్తీసం తీసుకోవట్లేదు దేవుని ఉగ్రతకి మీరు పాత్రలు అవుతారు దయచేసి మీరంతా బాప్తీసాలు తీసుకోండి మారు మనసు పొందండి ఆయన సాక్షిగా ఉండండి ఆ తర్వాత మార్పు సువార్త ఒకటో అధ్యాయం పదిహేను వచనం కాలము సంపూర్ణమై ఉన్నది దేవుని రాజ్యము సమీపించి ఉన్నది మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పాలి మీరంతా ఎంతమంది చెప్తున్నారు కాలం సంపూర్ణమైపోయింది టైం దగ్గరికి వచ్చింది ఆయన రాకడ వస్తుంది నువ్వేం సంపాదించినా వేస్టే కానీ మరి దేవుడి కోసం మీరు ఏం చేస్తున్నారు సువార్తలు కూడా చెప్పట్ల ఎక్కడ చెప్పాలి సువార్త మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచ్చిన మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి సర్వలోకానికి అవసరం లేదు కనీసం మీ పక్కన వాళ్ళకి చెప్తున్నారా మీ ఇంటి ఎదురు వాళ్ళకి చెప్తున్నారా మీ ఊర్లో వాళ్ళకి చెప్తున్నారా అంటే ఊర్లో మీ కులం వాళ్ళకైనా దేవుడు వేరే కులం వాళ్ళకి దేవుడు కాదా యేసుక్రీస్తు అంటే మీరు ఒక్కరే గిరిగిసుకున్నారా మా పొలం వాళ్ళే దేవుడు నమ్ముకోవాలి మా పల్లెలో వాళ్ళే నమ్ముకోవాలని మీ సాక్ష్యాలు సరిగ్గా ఉండవు మీ సాక్ష్యాలు సరిగ్గా ఉంటే మీ ఊళ్ళో వాళ్ళు రైతులు కూడా ఎందుకు దేవుడిని తెలుసుకోవాలి మీరే అబద్ధాలు ఆడతారు సిగరెట్లు తాగుతారు మందు తాగుతారు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు అన్ని దొంగతనాలు చేస్తారు అడ్వాన్స్ తీసుకుంటారు పనికి వెళ్ళిపోతారు పారిపోయలు చేస్తారు అదే నా దేవుడు నమ్ముకోసేది అందుకే వేరే వాళ్ళు తెలుసుకోవట్లేదు మీ వాళ్ళ చాలా చెడ్డ పేరు క్రైస్తవులు సరిగ్గా ఉంటే చెడ్డ పేరు రాసిన దేవుడికి దేవుడు అంటే మిమ్మల్ని బట్టే నా నామం దూషింపబడుతుంది మరి దేనికి మీరంతా నేనంటే నినగానే మనం తెలుసుకున్నాం మీరంతా నా గంటే పెద్ద సీనియర్లు మీ అమ్మ నాన్న వాళ్ళు పాస్టర్లు మీ అమ్మా నాన్న వాళ్ళు విశ్వాసు క్రైస్తవులు ఇంకా మూడు నాలుగు తరాల నుంచి విశ్వాసులు ఏం ఒక్కసారి కూడా మీరు బైబుల్ చదవలేదు దేవుడు మనకి సమయాన్ని ఎందుకు ఇచ్చాడు బైబిల్ ఎందుకు చదవలేకపోతున్నారు తెలుసుకోండి ఎందుకు మనం సర్వలోకానికి వెళ్ళిన సర్వసృష్టి సువార్తను ప్రకటించాలి మొత్తం సువార్త తొమ్మిది ముప్పై ఏడు కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు ఆ కొద్ది వాటిలో మనం ఉన్నామా పంట చాలా ఉంది కానీ పని వాళ్ళు కొద్దిగా ఉన్నారు ఏ పంట మనం వెళ్ళే రోజు పొగాకు పంట కాదు సిగ్గులే కొన్ని క్రైస్తవులే పొగాకు కలవడానికి పొగాకు పోయడానికి పొగాకు చేలో పని చేయడానికి లేదంటే ఇలా పొలాల్లో పొగాకే నాంటారు దేవుడికి వ్యతిరేకమైన కార్యం అది నీకు నీ పిల్లలకు కూడా శాపమే ఎందువల్ల నీ పొరుగోళ్ళే ప్రేమింపగలను ప్రేమిస్తున్నారా మీరెవరన్నా కోత విస్తారంగా ఉంది పనివారికి కొద్దిమే ఆ మంది ఏం చేయాలి నిండు వలన నీ ప్రేమించాలి నిన్ను వలని నీ పొరుగు ఏంటి పది గంటల జస్ట్ అయితే పన్నెండు గంటలకి స్నాలు చేయటం రావడం చిల్లర మాసడం కానికేయడం పాస్కార్తో దత్తం చేయబడి గుర్తించుకోవటం వెళ్ళిపోవడం ఇంకే నిన్నవలేని పరుగు ప్రేమించమంటే మనం మాత్రమే పరలోగానికి వెళ్తే సరిపోదు ఐదు వాళ్ళు వాడు ఎంత శత్రువు అయినా వాడు ఎంత తాగుబోదైనా ఎంత విచారాన్ని మనం వాళ్ళని ప్రేమించాలి ప్రేమించి దేవుడి గురించి చెప్పాలి చెప్తే కదా దేవుడు తెలుసుకుంటారు నాకు ఆ రోజు చెప్పకపోతే చచ్చిపోయేవాళ్ళగా వేరే అబ్బాయి చెప్తేనేగా నేను తెలుసుకొని ఇంతమందికి మాదిరికరం అయ్యాను నేను ఇప్పటి వరకు ఎందుకు నేను లక్ష మంది మాట్లాడాను యాభై తొమ్మిది మంది బాక్స్ తీసులు తీసుకున్నారు మీరు ఎంతమందితో మాట్లాడారు అంటే ప్రభు మిమ్మల్ని లెక్క గడకున్నారా చాలా మందికి అసలు మందిరం గతి లేక పందిరి మీద పట్టలు కప్పుకొని ఉన్నారు దేవుడు మీకు ఇంతమంది ఇచ్చాడు దేనికి ఏం చేయడానికి ఇంత మందిరం మీకు మీరు మాత్రమే వచ్చి విని వెళ్ళిపోవటానికైనా కనీసం పక్కన చెప్పరా మీ ముందు ఇంత ఖాళీ పెట్టాడు దేనికి ఇదంత దగ్గర దగ్గర చాలా ఖాళీ ఉంది ఖాళీ దేనికి పెట్టాడు ప్రభువు నోటి మాటతోనే ఆకాశము భూమి సమస్తాన్ని కలుగు చేశాడు ఈ కొంచెం ఖాళీ ఆయన నింపలేడా ఒక మాటతోటి మీరేమన్నా చేస్తారేమో మీరేమన్నా వరగదోస్తారేమో తీస్తారేమో చూస్తున్నాడు ఆయన తెలుసుకోండి ప్రయత్న గ్రంథము రెండు ఇరవై ఒకటి మనకి చాలా టైం ఇచ్చాడు దేవుడు మనసు పొందటానికి కానీ మనం పొందలేకపోతున్నాం ఎందుకో తెలుసుకోండి మారు మనసు పొందుటకు నేను దాన్ని సమయం ఇచ్చి గాని కానీ అది తన జారోము విడిచిపెట్టి మారు మనసు పొందనగలరు మీరు జాగత్వం ప్లేస్ లో ఏమన్నా పెట్టుకోండి మీకుండే బిజీ కావచ్చు ప్రాపులు కావచ్చు సినిమాలు కావచ్చు ఏమన్నా పెట్టుకోండి మీ వ్యాపారాలు ఈ భూమి మీద సంపాదించుకోండి ఆయనేమో భూమి మీద ఏం సంపాదించుకోండి రా సంపాదించుకోబండి రా బాబు మీకు ఎంత చెమ్మటి అంత తుక్కుబట్టిపోద్ది చదువులు అంటే మీరేమో ఇక్కడే సంపాదిస్తారు ఆయనలో దానికి సంపాదించాలి కదా అక్కడ ఇక్కడ ఏం చేస్తారు అనేక మంది నా అనేక మంది తీసుకొని రావాలి మందిరానికి ఓన్లీ మీరు తీసుకురావడం వరకు మీరే వాళ్ళ కులాని వాళ్ళ మతాన్ని మార్చలేదు ఇక్కడ తీసుకొస్తే దేవుడు వాళ్ళ మనసును మారుస్తాడు ఎంత మందిని మార్చారు మీరు ఇప్పటికి ఎందుకు వాళ్ళందరికీ మనం మార్చాలి ఎందుకు వాళ్ళందరికీ మనం చెప్పాలి చూడండి యూదా పత్రిక ఒకటి ఇరవై మూడు అగ్నిలో నుండి లాగినట్టుగా కొంతమే రక్షించుడి మనమేమో మంచిగా కాలనీలో గిల్లే జగనన్న అయ్యో కట్టుకొని సుఖంగా ఉంటున్నాం ఎరుగుద గుడిసింది కాలిపోతుంది కేకలు పెడుతున్నారు రక్షించేవాడు ఎవడు అంతకంటే ఇంకా దారుణం ఒక మంచి దేవుడు నమ్ముకునే వ్యక్తి అలాంటి మనం తీసుకురావాలి కదా మందిరానికి పేరు మాత్రమే క్రైస్తవులు చెప్పుకోవడానికి సిగ్గు చెట్టు ఏం చేయడానికి మీరంతా నేను ఇలాగే మాట్లాడతాను మీరు అంతా కలుసుకుంటా నేను ఇట్లాగే మాట్లాడతాను ఏం అనుభవం అందుకే నేను మీకు చెప్పాను ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఒక కొడుకు అనుకోండి ఈ మాటలు ఎవరు చెప్పడం ఎందుకంటే సేవకులు కూడా ఈయనగా నేను ఈయన గురించి నేను తెలుసుకొని అందుకే వచ్చారు నేను మంచి సేవకుల దగ్గరికి వస్తాను చాలా మంది కానుకల కోసం సేవ చేస్తారు ఇవన్నీ ఎవరు చెప్పరు ఉంటాయి వాక్యాలు చెబుతున్నా మీరు వినరు అందుకే ఆయన చెప్తున్నాడు పిలిపిల్ రాసిన పత్రిక రెండు ఇరవై ఒకటి అందరూ తమ సొంత కార్యంలోనే చూసుకొడుచున్నారు కానీ ఏసు కార్యం కూడా చూడరు సంపాదించుకో రోజు పొద్దున్న నాలుగు గంటలకు పో కరువు పనికి లేదా ఇంకేదో కూలింగ్ పనికి పో కాంట్రాక్ట్ పని చేయ లేకపోతే దేశాల్లో బిల్డింగ్ కాంట్రాక్ట్ అయ్యి లేకపోతే ఇంకేమో చెయ్యి మొత్తం సంపాదించు ఏదో ఒక రోగం పెడతాడో మొత్తం చచ్చిపోతుంది ఏం చేయాలి సంపాదన ఈ రోజు చనిపోతే నీ భార్య గాని నీ పిల్లలు కానీ నీ భర్త కానీ నీ ఆస్తులు కానీ నీ బంధువులు కానీ ఏమి రావు నువ్వు కట్టుకున్న చీరా నువ్వు కట్టుకున్న నువ్వు వేసుకున్న ఇక్కడ వెళ్ళి వెళ్ళిపోవాలి వెళ్ళిపోతాయి ఎదుట నిద్ర నిలబడే అంత ప్రత్యక్షత నీకుందా అంత పరిశుద్ధత నీకుందా నేను నీ కోసం వచ్చి ప్రాణం పెట్టాను నేను నీ కోసం మానవుడిగా వచ్చాను భూమి మీదకి భూమి నా పాద పీయము నేను నీ పాపం భూమి మీదకి వచ్చాను నీ కోసం పన్నులు తిన్నాను దెబ్బలు తిన్నాను ప్రాణమే పెట్టాను నా కోసం నువ్వు ఏం పీకాడు దేవుడు ఏం పీకారు అంతా సారీ ఈ పదం వాడినందుకు ఏం చేశారు మీరంతా దేవుడికి కనీసం భయం లేదు భక్తి లేదు ఏదో చూ తొమ్మిది నాలుగు పదాలున్నంత వరకు నన్ను పంపిన వారి క్రియలు మనం చేయచుండగలను రాత్రి అప్పుడు ఎప్పుడు పని చేయలేదు సమయం ఇచ్చే దేవుడు ఇంకొక రెండు మూడు నెలల్లో ఎలక్షన్ జరిగింది ఇంకొకసారి మోడీ గారు వస్తే మన చర్చలో మనం కూడా ఆరాధన చేసుకోవడం కుదరదు ఇప్పుడంతా ఉంది మనకి సీక్రెట్ రాబోతుంది ఉంది దురపడాలి నశించిపోయే వాళ్ళు ఒక్కటి మంది ఉన్నారు మిమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు మిమ్మల్ని పోషిస్తున్నాడు మీకు రక్షణ ఇచ్చాడు ఏం చేయడానికి మీరు మాత్రమే రక్షణ పొందుతారు పర్వాలి వెళ్ళిపోతారు మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారా నరకానికి కొద్దిగా నా బుద్ధి ఉండక్కర్లా మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాల్సిన పని లేదా పగలన్నంత వరకు నన్ను పంపిన వాణి క్రియలు మనము చేయించగలను రాత్రి వచ్చి చిన్నది అప్పుడు ఎవడేమో పని చేయలేడు ఒకవేళ మీరు కానీ పని చేయకపోతే మీకోసం మీ అందరి కోసం ఒక్క మాట మాత్రం రాసి పెట్టుంది మూడు తొమ్మిది అందరు చదవండి ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్లు నరకబడి తెలుగు వేయబలను ఆయన ఫలించండి అనట్లా ఫలించండి అంటే మనం మాత్రమే మారీ వాపు తీసుకు తీసుకొని ఆయన సాక్షిగా ఉండటమే మంచి ఫలము అంటున్నాడు మంచి అంటే నిన్ను నిన్నులేని పొరుగునే ప్రేమించాలి అనేక మందిని అగ్నిలో నుంచిగా లాగే సాక్షిగా రక్షించాలి అది కానీ చేయకపోతే మీ కుటుంబాల్లో మీ ఇంటి కింద గొడ్డలు పెట్టున్నాడు ఏ రోజు ఆయన ఒక పెట్టు పెడతాడో తెలియదు సర్వనాశనం మీరు సంపాదించుకున్న పోతుంది ఇది వాస్తవం దేవుడు హెచ్చరించడానికి ఇక్కడికి పంపించడేమో తెలుసుకోండి సిగ్గు తెలుసుకోండి చెప్పుకోవడానికి సిగ్గు చెట్టు దయచేసి సిగరెట్లు బిడిలు మానండి మందు మానండి వ్యభిచారాన్ని మానండి మీ చే నాటం మాకండి రాజ్యాన్ని గంట మాకండి దాంట్లో మీరు ఎవరో పనులు చేయబాకండి పని లేకపోతే దేవుడి కోసం ఉపవాసం ప్రార్థన చేసుకోండి తిట్టానికి లేకపోతే పొగాల చేయమని ఎవరు చెప్పాడు మీకు మీ పొలాల్లో పొగాకు పండించమని ఎవరు చెప్పాడు ఆయన వేరుపరిచాడు కదా మంచి చెట్లు పిచ్చి చెట్లు పిచ్చి చెట్లు ఎందుకు మీ పొలాల్లో పంటగా వేసుకుంటున్నాం జనాలందరూ క్యాన్సర్ తో చచ్చిపోతున్నారు అసలు ఆ పంటకు మీరు ఎందుకు పనికి వెళ్తున్నారు నేను చాలా మందిని చూస్తా ఉంటా వచ్చేటప్పుడు పోయినప్పుడు దయచేసి తెలుసుకోండి నేనేదో మిమ్మల్ని ఏదో తిట్టాలని మిమ్మల్ని అవమానపరచాలని కాదు మనం చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయగలం ఇక్కడ మాట్లాడాలంటే మాట్లాడగలం కూర్చోాలంటే కూర్చోగలం వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు రోజు టీ తాగుతాం టిఫిన్ చేస్తాం భోజనం చేస్తాం ఇంకెవరితో మాట్లాడతాం పనికి వెళ్తాం వాళ్ళు పక్కన వద్ద మాట్లాడతాం కాలేజీకి వెళ్తాం పక్కనతో మాట్లాడతాం ఇంకేదో జాబ్ చేస్తాం పక్కన వద్దలు మాట్లాడతాం దేవుడు మన కోసం ప్రాణం పెడితేనే కదా మనం బ్రతికున్నాము ఇవన్నీ చేసుకుంటున్నాము కనీసం ఆయన గురించి చెప్పకుండా ఏంటి గౌరవం ఉంది ఏ సుప్రభు మంచి దేవుడు అయిన ఒక మతానికి కాదు మీరు కూడా దేవుడు నమ్ముకోండి చాలా బాగుంటుంది ఒకప్పుడు నేను ఇంట్లో ఉండేవాడిని అని మీ సాక్ష్యాన్ని చెప్పలేరు మీ సాక్ష్యం సరిగ్గా ఉండదు ఇంకేం చెప్తారు మీరు అందుకని దయచేసి మీ సాక్ష్యాన్ని కాపాడుకోండి మీరు రక్షణ కాపాడుకోండి అనేక మందిని అడ్డులోంచిగా లాగే ఇందులో సాక్ష్యాన్ని నిలబెట్టండి ఇది దేవుడు హెచ్చరిస్తున్నారు తెలుసుకోండి అనుకుంటా ఉంటారు ఏంటి మరి పదిహేను వందల యాభై వేధులు తిరిగావంట మరి సుమార్తలు చెప్పేవంట లక్ష మంది మండి ఎలా చెప్పారంటే పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవటం కాదండి సుమార్త అంటే పొద్దున్నే ఆరు గంటలకి కారులో బయలుదేరితే రోడ్డు మీద ఎవరు పడ్డా ఆపి పలానా ఊరింటి పోతే ఏదో ఒకటి పలకరించి కాంక్రీట్లు ఇచ్చుకుంటూ ఏ ఊరు అయితే మనకు అనుకూలంగా ఉండదు ఆ ఊర్లో పైన నా దగ్గర ఒక బాక్స్ ఉంటుంది సౌండ్ బాక్స్ కారు పైన బాక్స్ పెట్టుకుని నా సాక్ష్యాలు చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోతూ ఉంటాను ఇలాగా ఇప్పటి వరకు అయిపోయింది సాయంత్రం ఆరు గంటల కాగానే మళ్ళీ ఇంటికి వచ్చేది ఆ దగ్గరలో ఎక్కడ పెట్రోల్ పంప్ ఉంటే అక్కడే కారులో పడుకోవటమే పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా గాసుపూలు చేయటం సాయంత్రం ఆరు గంటలకు పెట్రోల్ పంప్లో పడుకోవటం మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు లేటం కారు కడుకోవటం స్నానం చేయటం మళ్ళీ బయలుదేరుతాం ఇంటికి వచ్చేది ఇరవై ఐదు రోజులు ఒకసారి నెలకు ఒకసారి అదనమాట సువార్త ఇలా చేస్తున్నాను మనం సువార్త చేస్తే ఎలా ఉంటుందంటే మనకు మనకి చెప్పాలని మన మైండ్ లో ఉంటే ఎలా అయినా చెప్పవచ్చు దేవుడు వాక్యం ఏమని చెప్తుందంటే నిన్ను శత్రువును కూడా నీకు మిత్రుడిగా తయారు చేస్తానని వాక్యం చెప్తుంది చాలా మంది వాట్సాప్లో లేకపోతే టీవీల్లో పేపర్లో వస్తూ ఉన్నది ఏంటనే ఇంక ఇప్పటి నుంచి మనం మత మారిపోతున్నావు అంట క్రైస్తవులు అందరి మీద కేసారు సుప్రీంకోర్టులో ఇంకెవరో శుభార్శ చేయకూడదు వాక్యం చెప్పకూడదు అని ఇలా బాగా ఫేక్ న్యూస్ వస్తూ ఉంటది ఒకసారి ఢిల్లీ వెళ్ళిపోయాను సుప్రీంకోర్టు దగ్గరికి ఏంది ప్రభు నువ్వు శత్రువులు కూడా మిత్రులుగా చేస్తారన్నావు కదా మన తరఫున ఎవరైతే వాదిస్తున్నారో ఆయన తోటి నాకు పరిచయం వద్దు అసలు క్రైస్తవుల మీద కేసు వేసే ఎవరైతే వేసారో అతనితో నాకు పరిచయం కావాలని ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక రోజు తోటి మాట్లాడుతూ ఉన్నాడు తర్వాత నాకు కొంచెం ఇంగ్లీష్ హిందీ వచ్చు బయటకు వచ్చిన తర్వాత సార్ నమస్తే సార్ మీతో మాట్లాడాలి మీ వీడియోలు చాలా చూస్తూ ఉంటాను మీరు క్రైస్తవుల మీద మతమారి కేసు వేశారు కదా అతని పేరు అశ్వని కుమార్ ఉపాధ్యాయ అతను ఒక బీజేపీ ప్రతినిధి ఇది సార్ మీరు మత కేసేశారు కేసేసారు కదా క్రైస్తూ మీద ఎందుకు వేశారంటే అవునయ్య వాడు మా దేవుడు అద్భుతాలు చేస్తాడు ఆశ్చర్యకారులు చేస్తాడు మీరు మా చర్చికి రండి మీరేమి అది ఇది అని అంతా చెప్తా ఉంటారు ఒక్కరు మీరు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయండి మేమే ఫీజులకు డబ్బు ఇస్తాం పుస్తకాలు ఇస్తాం మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్కి రండి మేమే బిల్లులు కడతాం అని అందరికి భ్రమపరిచి మారుస్తూ ఉంటారు అందుకని వేసాము వాళ్ళంతా ఒక మతపరమైన చర్యలు చేస్తూ ఉంటారు అందుకని కేసేసానని చెప్పాడు ఆయన నేను చెప్పాను సార్ క్రిస్టియానిటీ అంటే ఒక మతం కాదు సార్ ఇది ఒక మంచి మార్గం అని చెప్పారు ఆయన మీడియా అంతా చూస్తూ ఉంది ఆడవాళ్ళ నవ్వాలా అర్థం కాక నన్ను లో వీడియో పెట్టారు గాడ్స్ వే మిషన్ అని దాంట్లో మీరు చూడండి అంటే ఎక్కడా సుప్రీంకోర్టులో క్రైస్తవులందరి మీద ఇండియాలో ఉండే క్రైస్తవులందరి మీద కేసెస్ అశ్విని కుమార్ ఒక బీజేపీ ప్రతినిధి చెప్పాలి అని మన మనసులో ఉంటే మన ఆశ ఆయన తృప్తిపరిచే దేవుడు చాలా మంది కష్టాలు రాగానే అంతా ఏదో కుంగిపోతాడు దేవుడు నాకేం చేశాడు మేలు నేను ఎందుకు దేవుడు నమ్ముకోవాలి ఎందుకు ఉపాసన ప్రార్థన చేయాలి ఎందుకు తెచ్చుకు నా జీవితంలో జరిగింది ఎవరికి చెప్పుకోవాలి మీ ఎగ్జాంపుల్ ఒక చిన్న చెప్పి ముగించేస్తాడు అయిపోయింది అని చెప్పి కేసు ఎక్కి తీసుకొచ్చాడు తీసుకొచ్చిన తర్వాత అలా చెడ్డ చల్లాల మాట్లాడతారు చాలా రాత్రి పది అయిపోయింది సరే రేపు పొద్దున్న బెయిల్ ఇస్తాం అని చెప్పాడు నేను ఏడ్చుకున్నాను నా ఏంది ప్రభావ కూడా నా మీద కేసా అసలు ఈ అవమాన ఎవరన్నా భరించేదా ఎవరికైనా చెప్పుకోవడానికి వీలవుతుందా అని నేను చాలా ఫీల్ అయిపోతున్నాను అయితే తెల్లారి బ్రెయిల్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ కిషోర్ అన్న అక్కడే ఏదో వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయితే వాళ్ళని ఎవరో అక్కడ తీసుకుని వచ్చాడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వటానికి ఆయన చూసి అలా నేను వీడియోలు చూస్తూ ఉంటాను గాడిస్ కదా అనుకున్నాను అవును పరిచయం అయితే సరే అప్పటి నుంచి కొద్దిగా సాహోసంగా ఉన్నాం నేను ఎక్కడైనా సువార్త చేసినప్పుడు ఎవరన్నా పిచ్చోలు కనపడితే వాళ్ళకి సరిగ్గా నేనే గుండు చేసి స్నానం చేపిచ్చి ఫట్ల మార్చి భోజనం పెట్టి ఆ పూటలు తీర్చి వెళ్ళిపోతా ఉంటాను ఇప్పటికి నా లక్షలు పైబడి అయ్యారు అన్న చాలా మంది అయిపోయారు కదా మీరు ఇట్లా వదిలేసి వెళ్ళిపోతే దానికి అర్థం లేదు ఏదన్నా ఒక ల్యాండ్ తీసుకుని ట్రస్ట్ పెట్టండి అన్నప్పుడు ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఉందేమో కొద్దిగా ఏమన్నా చూద్దామన్నా హెల్ప్ చేస్తారేమో ఆ కిషోర్ అన్నాను వాళ్ళ మామూలు గైనా జార్జ్ అని అన్నాడు మేము ముగ్గురిని కలిసి ఇట్లా వెళ్లేప్పుడు కలిసి అనిపారు వెంకటేశ్వర రెడ్డి అన్న మాకు ఒక రెండు ఎకరాలు పొలం కావాలి కొనుక్కోవటానికైనా తక్కువ రేట్లో పర్వాలేదు లేదంటే గవర్నమెంట్ ఏదైనా పర్వాలేదంటే సరే నేను చేస్తాను నా చేతలేని సాయం మీరు ఏం చేస్తుంటారంటే నేను పలానా చేస్తుంటారని నా సాక్షి అని చెప్పి పంప్లైట్ ఇచ్చారు ఇచ్చిపోగానే ఆ తర్వాత ఆయనకే మార్మూల్స్ కలిగింది మొన్న డిసెంబర్ ఇరవై ఐదో తేదీ విజయవాడ తీసుకెళ్లే కృష్ణానదిలో పాప్ తీసి తీసుకున్నాడు తోటి యాభై తొమ్మిది నెంబర్ ఆయన ఈ రోజు ఇది మీ మధ్యలోనే ఉన్నాడు ఎంకెన్సిడెంట్ అని ఏమనుకో ఒకసారి లేచి నుంచో అందరు చూస్తారు ఆయన ఎవరో నాకు తెలియదు నేను ఎవరో ఆయనకి తెలియదు ఆయన ఈ రోజు రక్షణ పొందాడు అంటే కేసు పెట్టబట్టే రక్షణ పొందాడు కేసు పెట్టకపోతే నేను పోలీసువాడు కాదు పరిచయం అయ్యేవాడు కాదు కలిసి ఆయన కలిసే వాళ్ళం కాదు అంటే ప్రతి కీడు దానికి ఒక మేలు ఉంటుంది దాన్ని చూసుకోవాలి అప్పవా నా ఎందుకు మా ఆడన మీద కేసు పెడితే కొడుకుపోతే అవదు ధైర్యంగా ముందుకెళ్ళిన కాబట్టి పాప తీసి తీసుకోగలిగాడు ఇలాంటివి చెప్పాలంటే చాలా ఉన్నాయి మీరు కూడా కూలి పని చేస్తున్నారా బిజినెస్ చేయాల్స్తున్నారా జాబ్ చేస్తున్నారా ఏం చేస్తున్నారో దేవుడు అయితే మూడు మీద పోషిస్తున్నాడు కనీసం ఒక ముగ్గురు కింద సువర్తన ప్రకటించకపోతే సిగ్గు చెట్టు చెప్పుకుంటాడు ఇంతకుమించి నేను ఏం చెప్పలేను ఇంకా ఇవన్నీ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే టైం లేదు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించడం కాక ఎప్పుడు అంటే మీరు పొంది అనేక మందిని అగ్ని లాగి రక్షించినప్పుడు థ్యాంక్ యూ గారికి వందనాలు నేను తప్పుగా మాట్లాడటం అందరూ క్షమించండి సమయం లేదు మీరు కూడా ఏదో పై పని చెప్పకండి కొంచెం గెలితించండి వచ్చిన వాళ్ళు వస్తాడు రానున్న రకానికి దేవుడు మనం ఎందుకు ఇక్కడ పెట్టాడో దాన్ని మనం న్యాయం చేయండి ఆ సాగిపో సువార్త టూ నేను సువార్త సాగిపోవార్థా భారముధ ఛాటు ಸಾಗಿ ಪೋದುನೋ